హాయ్, హలో, నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. వివాహ శుభాకాంక్షలు తెలిపిన వైఎస్ఆర్సీపీ అన్నమయ్య జిల్లా అధ్యక్షుడు మాజీ ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి. మద్ది పాఠశాల ఎస్ఎంసీ చైర్మన్గా కాళ్ల పుణ్యవతి ఏకీగ్రవ ఎన్నిక. జగన్ పులివెందుల ఎమ్మెల్యే మాత్రమే, ప్రతిపక్ష నేత కాదు, టీడీపీ గుంటూరు నగర అధ్యక్షులు డేగేల ప్రభాకర్. ప్రశాంతంగా గారపాటి మండల ప్రజా పరిషత్ మోడల్ స్కూల్ యాజమాన్య కమిటీ ఎన్నికలు. కడప జిల్లా వ్యాప్తంగా ఎస్ఎంసీ ఎన్నికలు. కడప రూరల్, పులివెందుల రూరల్ పరిధిలోని పలు ప్రాంతాల్లో విద్యుత్ చౌర్యంపై విద్యుత్ శాఖ విజిలెన్స్ అధికారుల దాడులు. గండికోట ప్రాజెక్టుకు ఈ నెల పదకొండున కృష్ణా జలాలు రాక. మీ ప్రొఫైల్ పిక్చర్గా జాతీయ జెండాను పెట్టుకోండి, modi పిలుపు. పాక్ టెస్ట్ జట్ కోచ్గా ఆస్ట్రేలియా మాజీ head coach Tim Nielsen. Ramapuram మండలం నల్లగుట్టపల్లె గ్రామం కర్ణవాండ్లపల్లెకు చెందిన కర్ణపు ఆనందరెడ్డి కుమార్తె వివాహ వేడుకల సందర్భంగా వైఎస్ఆర్సీపీ అన్నమయ్య జిల్లా అధ్యక్షుడు మాజీ ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి ముందస్తు వివాహ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో market committee chairman Karnapu Viswanathareddy, single window అధ్యక్షుడు పెద్దిరెడ్డి, సర్పంచ్ నాగభూషణరెడ్డి, కర్ణపు వెంకట్రామరెడ్డి, దిన్నెపాడు జగేంద్రారెడ్డి, సత్యయాదవ్, గంబ సుబ్బరాయుడు తదితరులు పాల్గొన్నారు. పద్మనాభం మండలంలోని మధ్య పాఠశాల స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ చైర్మన్ గా కాళ్ల పుణ్యవతి ఏకీగ్రవంగా ఎన్నికయ్యారు. ఈ సందర్భంగా పాఠశాల హెచ్ఎం ఆమెకు నియామక పత్రం అందజేశారు. అనంతరం పుణ్యవతి మాట్లాడుతూ పాఠశాల అభివృద్ధికి తన వంతు కృషి చేస్తానన్నారు. నూతనంగా ఎంపికైన school committee chairman, vice chairman committee సభ్యులకు పాఠశాల హెచ్ఎం పి శాంత ప్రసన్న, ఉపాధ్యాయులు సంయుక్తంగా అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు మాజీ ఎంపీపీ కాలపద్మ నాగేష్ కుమార్, మండల తెలుగు యువత అధ్యక్షులు కెవి సత్యనారాయణ, బుగత ప్రకాష్, మోకర సన్నిబాబు, కనకాల ప్రకాష్ తదితరులు పాల్గొన్నారు. జగన్ మానసిక స్థితి బాగోలేదని ఆయన చెల్లెలు చెప్పింది నిజమే అన్నట్లుగా జగన్ వ్యవహరిస్తున్నారని తెలుగుదేశం పార్టీ గుంటూరు నగర అధ్యక్షులు డేగేల ప్రభాకర్ ఆరోపించారు. అర్బన్ పార్టీ కార్యాలయంలో గురువారం ప్రభాకర్ విలేకరులతో మాట్లాడుతూ ఈ వ్యాఖ్యలు చేశారు. జగన్ పులివెందుల ఎమ్మెల్యే మాత్రమేనని, ప్రతిపక్ష నేత కాదని పేర్కొన్నారు. వైసీపీకి కేవలం పదకొండు స్థానాలే ఇచ్చినా తాము గౌరవిస్తున్నామన్నారు. అసెంబ్లీలో అప్పట్లో ప్రతిపక్ష నేతగా ఉన్న చంద్రబాబును జగన్ హేళన చేశారని గుర్తు చేశారు. ఇరవై మూడు మంది టీడీపీ ఎమ్మెల్యేలలో కొంతమందిని లాగేస్తే ప్రతిపక్ష నేతలు హోదా పొందని జగన్ అనలేదా అని ప్రశ్నించారు. జగన్ రెడ్డి విలువలు, విశ్వసనీయత గురించి మాట్లాడుతుంటే దెయ్యాలు వేదాలు వల్లించినట్టు ఉందని అన్నారు.
జగన్ను రాష్ట్ర ప్రజలు మాత్రమే కాదు, ఆయన పార్టీ నేతలు కూడా వద్దనుకుంటున్నారన్నారు. ఓటమి నుంచి జగన్ రెడ్డి పాఠాలు నేర్చుకోవడం లేదన్నారు. జగన్ రెడ్డి తాను మళ్లీ సీఎం కుర్చీపైన కూర్చుంటున్నానంటూ పగటి కలలు కంటున్నారన్నారు. వైసీపీ మునుగుతున్నావని ఇప్పుడు పూర్తిగా మునిగిందని పేర్కొన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కె గంగావరం మండలం దంగేరు గ్రామంలో గారపాటి మండలం ప్రజా పరిషత్ మోడల్ స్కూల్లో యాజమాన్య కమిటీ ఎన్నికలు ప్రశాంతంగా వాతావరణంలో నిర్వహించినట్టు స్కూల్ ప్రధానోపాధ్యాయులు శంకరం తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ కొప్పిశెట్టి వీర వెంకటరమణ పాల్గొన్నారు. ఈ సందర్భంగా సర్పంచ్ కొప్పిశెట్టి వీర వెంకటరమణ మాట్లాడుతూ మొదటిగా నూతనంగా ఎన్నికైన స్కూల్ యాజమాన్య కమిటీ శుభాకాంక్షలు తెలియజేశారు. కమిటీ స్కూల్కి ఏ విధంగా సహకరించాలి, ఎలాంటి అభివృద్ధి చేయాలనే విషయాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు, టీడీపీ, జనసేన సైనికులు పాల్గొని నూతన వర్గానికి శుభాకాంక్షలు తెలియజేశారు.
ఎస్జిఎస్ఎస్ ఎంపీపీ ఎంపీ స్కూల్ దంగేరు గ్రామం నందు ఈ పాఠశాలలో ఈరోజు ఉదయం ఏడు గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంటల సమయం వరకు సమయం తీసుకుని మేము పాఠశాల యాజమాన్య కమిటీ ఎన్నికలు నిర్వహించడం జరిగింది. ఆ ఎన్నికలు కూడా చాలా సుహృద్భావ వాతావరణంలో చాలా చక్కగా ఏ విధమైన ఒడిదుడుకులు లేకుండా సభ్యుల యొక్క సహాయ సహకారాలతో నిర్వర్తించడం జరిగింది ఎన్నిక. తదుపరి మధ్యాహ్నం రెండు గంటల సమయం నుండి చైర్మన్, వైస్ చైర్మన్ ఎన్నిక కూడా జరిపించడం జరిగింది. మా కమిటీ సభ్యులుగా ఎన్నికైన వారు పేర్లు: కమిటీ చైర్మన్గా శ్రీమతి కడల రమాదేవి గారు, వైస్ చైర్మన్గా శ్రీ సుందరపల్లి వీరగణేశ్వరరావు గారు, అదేవిధంగా అల్లం శాంతకుమారి గారు, దేవాది దుర్గారావు గారు, వల్లూరి బ్రహ్మణి గారు, మలసాని విజయామేరి గారు, వీర దివ్య గారు, అలాగే కోరుమిల్లి ధనలక్ష్మి గారు, సుందరపల్లి వీరగణేశ్వరరావు గారు, వృత్తాల సాయమ్మ గారు, సత్య దుర్గాప్రసాద్ గారు, అంబటి రేవతి గారు, పుట్టి దుర్గాభవాని గారు, చేదూరి అమరావతి గారు, పేరూరి లలిత గారు, వీరబేబీ గారు ఎన్నిక పదిహేను మంది కమిటీ సభ్యులుగా ఎన్నిక కావడం జరిగింది. వీరందరూ కూడా పాఠశాలకు వారి వారి యొక్క వంతు సహాయ సహకారాలు అందించి పాఠశాల యొక్క అభివృద్ధికి తోడ్పడతానని వారు సభాముఖంగా ప్రమాణం చేసి చేయడం జరిగింది. అందరికీ ధన్యవాదాలు.
చిన్నారి తల్లిదండ్రులకు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ కమిటీ స్కూలు అభివృద్ధికి ఈ కమిటీని ఏర్పాటు చేస్తాం. అయితే వెంకటరమణ దంగేరు గ్రామ పంచాయతీ సర్పంచ్గా ఎన్నికైనందున ఈ స్కూలు కమిటీ విద్యా కమిటీ వేయటంలో మాస్టర్లు అందరూ కలిసి మామూలుగా దీన్ని ఒక కమిటీ నిర్ణయించుకున్నాం. దీంట్లో సహకారంతో ముందుగా చిన్నారి తల్లిదండ్రులకి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ కమిటీ వేయడానికి చైర్మన్ ఎన్నుకోవడానికి స్కూలు అభివృద్ధి గురించి మనం కమిటీ ఎన్నుకుంటాం. ఈ కమిటీలో చైర్మన్ చేయవలసిన విధానాలు ఏంటంటే, తను కనీసం వారానికి ఒకసారైనా రెండు రోజులైనా రెండు రోజులకు ఒకసారైనా వచ్చి స్కూల్లో ఏం జరుగుతున్నాయి, ఏంటి భోజనాలు అన్నీ బాగుంటున్నాయా, లేకపోతే మాస్టర్ టైంకి వస్తున్నారా లేదా, ఎలా జరుగుతుంది అన్నీ చూసుకోవాల్సిన బాధ్యత చైర్మన్ గారి మీద ఉంటుంది. తర్వాత వెనకాల కమిటీ మొత్తం అందరి మీద బాధ్యత పడి ఉంటుంది. ఆ బాధ్యత గురించి కమిటీని వేస్తాం మనం.
కడప జిల్లా వ్యాప్తంగా గురువారం రోజు రెండు వేల యాభై ఒకటి స్కూల్లో ఎస్ఎంసీ ఎన్నికలు జరగాల్సి ఉండగా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది స్కూళ్ళల్లో మాత్రమే ఎన్నికలు నిర్వహించారు. పదహారు వందల రెండు ప్రాథమిక, నూట పదిహేను ప్రాథమికోన్నత, నూట ఎనభై రెండు ఉన్నత పాఠశాలలో ఎన్నికలు జరిగాయి. ఇందులో పదమూడు వందల యాభై ఏడు పాఠశాలలో ఎన్నికలు ఏకగ్రీవంగా జరిగినట్లు విద్యాశాఖ అధికారులు తెలిపారు. ఇంకా యాభై రెండు పాఠశాలలో ఎన్నికలు వాయిదా పడినట్లు తెలిపారు. బులెటిన్లో short break.
Welcome to Ramesh Dental Care. This is Doctor Ramesh, M D S, Conservative Dentist and Endodontist. At Ramesh Dental Care, we are dedicated to providing the top quality dental care in a friendly and welcoming environment. Our team of experienced dentists and staff prioritize your oral health and comfort zone above all else. Services we offer here are routine dental checkups and cleanings, fillings, crowns and bridges, root canal treatments, advanced dental implants, advanced dental laser surgeries, tooth whitening and cosmetic dentistry, orthodontic treatments including braces and invisible aligners.
Hello, I'm Doctor Uma Abdala, co-founder of Ramesh Dental Care. I'm the chief periodontist and implantologist in R D C. Here in R D C, we provide honest patient education. That is, with us, you, and you are a partner in your own dental treatment plan. In R D C, we provide same-day emergency treatment plan. Same-day emergency dental treatment is always on call twenty-four by seven in R D C.
Welcome back. Kadapa rural, Pulivendula rural పరిధిలోని పలు ప్రాంతాల్లో విద్యుత్ చౌర్యంపై గురువారం విద్యుత్ శాఖ విజిలెన్స్ అధికారులు దాడులు నిర్వహించారు. ఈ దాడుల్లో విద్యుత్ చౌర్యానికి పాల్పడుతున్న యాభై దుకాణాల ఇళ్లను గుర్తించారు. ఈ మేరకు యాభై మంది యాజమాన్యులపై కేసులు నమోదు చేసి మూడు లక్షల జరిమానా విధించారు. గండికోట ప్రాజెక్టుకు ఈ నెల పదకొండున కృష్ణా జలాలు రానున్నట్లు జీఎన్ఎస్ఎస్ సిఈ మల్లికార్జునరెడ్డి తెలిపారు. గురువారం గండికోట ప్రాజెక్టును జీఎన్ఎస్ఎస్ అధికార బృందం పరిశీలించారు. ఈ సందర్భంగా గండికోట గేట్లను సొరంగాన్ని తనిఖీ చేశారు. ఈ కార్యక్రమంలో జీఎన్ఎస్ఎస్ సిబ్బంది, ఇరిగేషన్ అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. స్వాతంత్ర దినోత్సవం సమీపిస్తుందన్న హర్ఘర్ తిరంగాను గుర్తుండిపోయే ఈవెంట్ గా మార్చుదామంటూ ప్రధాని మోదీ ప్రజలకు పిలుపునిచ్చారు. నేను నా ప్రొఫైల్ చిత్రాన్ని త్రివర్ణ పతాకంగా మార్చాను, మీరు కూడా అలాగే చేయండి. జాతీయ జెండాల్లో ఉన్న మీ సెల్ఫీలను వెబ్సైట్లోను పంచుకోండి అని ట్వీట్ చేశారు. పాకిస్తాన్ టెస్టు జట్టు హై పర్ఫార్మెన్స్ కోచ్లో ఆస్ట్రేలియా మాజీ హెడ్ కోచ్ టిమ్ నిల్సన్ ను పీసీబీ నియమించింది. ఈ నెల ఇరవై ఒకటి నుంచి బంగ్లాదేశ్ తో జరగబోయే టెస్ట్ సిరీస్ లో ఆయన బాధ్యతలు చేపట్టనున్నారు. ఇప్పటికే పాక్ టెస్ట్ జట్టు హెడ్ కోచ్ గా జాసన్ గిలెస్పీ ఉన్నారు. వీరిద్దరు కలిసి జట్టును నడిపించనున్నారు. కాగా నిల్సన్ రెండు వేల ఏడు నుంచి రెండు వేల పదకొండు వరకు ఆసీస్ కు హెడ్ కోచ్ గా నిర్వహించారు. హెడ్లైన్స్ మరోసారి చూద్దాం. వివాహ శుభాకాంక్షలు తెలిపిన వైఎస్ఆర్సీపీ అన్నమయ్య జిల్లా అధ్యక్షుడు మాజీ ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి. మద్ది పాఠశాల ఎస్ఎంసీ చైర్మన్ గా కాళ్ల పుణ్యవతి ఏకీగ్రవ ఎన్నిక. జగన్ పులివెందుల ఎమ్మెల్యే మాత్రమే, ప్రతిపక్ష నేత కాదు. టీడీపీ గుంటూరు నగర అధ్యక్షులు డేగేల ప్రభాకర్. ప్రశాంతంగా గారపాటి మండల ప్రజా పరిషత్ మోడల్ స్కూల్ యాజమాన్య కమిటీ ఎన్నికలు. కడప జిల్లా వ్యాప్తంగా ఎస్ఎంసీ ఎన్నికలు. కడప రూరల్, పులివెందుల రూరల్ పరిధిలోని పలు ప్రాంతాల్లో విద్యుత్ చౌర్యంపై విద్యుత్ శాఖ విజిలెన్స్ అధికారుల దాడులు. గండికోట ప్రాజెక్టుకు ఈ నెల పదకొండున కృష్ణా జలాలు రాక. మీ ప్రొఫైల్ పిక్చర్గా జాతీయ జెండాను పెట్టుకోండి, మోదీ పిలుపు. పాక్ టెస్ట్ జట్ కోచ్గా ఆస్ట్రేలియా మాజీ హెడ్ కోచ్ టిమ్ నిల్సన్. ఇవి ఇప్పటివరకున్న updates. Keep watching News Watch.